కాళేశ్వరం కమిషన్ ఆల్రెడీ అయింది, అందరినీ పిలిచింది. ఈటల రాజేందర్ వెళ్ళారు, హరీష్ రావు వెళ్ళారు, కేసీఆర్ గారు వెళ్ళారు. ఈ ఓవరాల్గా ఈ కాళేశ్వరం ఇష్యూలో కేసీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎంత కనిపిస్తుందా?
భలే చెప్పారు సార్. నూట పద్దెనిమిదో నెంబరు తప్పక పీల్చామన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు. సార్ రెండు విషయాలు ఇక్కడ. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్కి అరెస్ట్ చేస్తారో ఊరేడతారో మాకు అనవసరం. స్టేట్ ఎక్స్చెక్కర్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టిన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులకి డ్యామేజ్ జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న డిపిఆర్ ఎవడు యాక్సెప్ట్ చేసేడు? వీళ్ళందరినీ బాధ్యులు చేస్తూ ఫస్ట్. నెక్స్ట్ ఈ ఇంజనీర్ గారు ఎవడెవడెవరు పనికి మాలేదు వాళ్ళు అందరి దగ్గర వందల కోట్లు వేల కోట్లు దొరికే చెప్పు తీసుకుని సమాజం మధ్యలో నిలబెట్టి కొట్టి ఆస్తులను రికవర్ చేసి ముందు అర్జెంటుగా కాళేశ్వరం మేడిగడ్డ రిపేర్ చేయండి.
చిన్న ఇంజనీర్ల దగ్గర వందల కోట్లు వచ్చాయి.
అందుకే చెదగొట్టి ఫస్ట్ ఊరకొక్కలను కొట్టినట్టు కొట్టి వాళ్ళని ఫస్ట్ డబ్బులు రికవర్ చేసి మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులు ఫస్ట్ రిపేర్ చేయండి. నెక్స్ట్ ఆ డిపిఆర్ యాక్సెప్ట్ చేసిన వాడు ఆడ పిలక పట్టుకుని ఆయన ఫస్ట్ సమాజంలో జైలు పెట్టండి ఫస్ట్, తర్వాత మాట్లాడదాం మిగిలిన విషయం. ఇవేమీ కాకుండా సోది పురాణంలో ఇప్పుడు నేను మీరు ఇల్లు కట్టుకుంటున్నాం సార్. రీ నేను నాకు తెలివితేటలు ఎక్కువైపోయి ఇక్కడ పిల్లర్ ఇక్కడ నాకు ఇదంతా ఒకటే రావాలి, పెద్ద గది రావాలి, మధ్యలో పిల్లర్లు ఏవి లేకుండా చూడన్నాను అనుకోండి. అది ఇంజనీర్ చెప్తాడు, ఇది ఎంత చేసినా ఈ ఇక్కడ పిల్లర్ లేనిదే అవ్వదు సార్, రీఇన్ఫోర్స్మెంట్ ఒప్పుకోదు, స్లాబ్ ఇంత పర్టికులర్ డెన్సిటీకే కెపాసిటీ అని చెప్పాలి. అంతేకాని కేసీఆర్ డెమాన్స్ట్రేషన్ ఇస్తుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి అర్థం కాక బయటికి బయటపోయాడు కాబట్టి నేను కూడా బయటికి వెళ్ళిపోను కాబట్టి ఇలా కట్టేస్తాను, ఈ రాడ్లు ఎన్ని వేయాలో చెప్పను, ట్వెల్వ్ ఎంఎం వేయాలో ఎయిటీన్ ఎంఎం చెప్పను, పిల్లర్లు కింద డెన్సిటీ శాండ్ సాయిల్ సపోర్ట్ చేస్తుందో చేయదు, దీనికి ఎంతకన్నా ఇంకొక పది పిల్లర్లు ఎక్స్ట్రా కట్టాలి, ఇవేవి చెప్పకుండా ఆ మేస్త్రి గడును వాళ్ళు ఎలా కట్టారండి? ఇవన్నీ ఎందుకు నాకు ఆ మెగా కృష్ణ రెడ్డే కట్టాడు, ఫస్ట్ నన్ను ఎందుకు వెళ్ళట్లే, ఫస్ట్ ఎత్తి లోపల ఎందుకు కూర్చోపెట్టరు? అందరికీ అబ్లిగేషన్లే, ఏ మాకు లేవు అబ్లిగేషన్లు? ఏం చెప్తారు ఈ సోది పురాణాలు? అలా ఇదే ఒకటైతే అలా ప్రభాకర్ ఒకట అమెరికాలో ఉండిపోయాడు, ఈ ఫోన్ ట్యాపింగ్లో దొరకట్లేదు. ఆయన తీసుకొచ్చి ఎరా నాని నీకు నాలుగు గంటలు విచారించారా ఇమిగ్రేషన్ వాళ్ళు, మీరు పడుకున్నానా ఇవాళ పడుకుని రేపురా ఎల్లుండ్రా. కేటీఆర్ ఫార్ములా వన్ ఈ రేసింగ్లో డబ్బులు ఎత్తేసాడు. ఓ తెల్లారి నుంచి హడావిడి తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారంటే మొదటి రోజు పిలిచి ఏంటి సార్ కొంచెం రివర్ వస్తారు ఏంటి తర్వాత వద్దురు, మళ్ళీ పిలిచారు నిన్న. ఓ పొద్దున్న సాయంత్రం దాకా పంచాయతీ, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతే మా వాడు ఓ ఇలా వేవింగ్ ఏట్రా బాబు అంటే ఫోన్ ట్యాపింగ్లో మీకు ఒక చిన్న విషయం చెప్తా సార్. ఈ ఈ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, రెడ్ కార్నర్ నోటీస్ ఉంది అండ్ రాని ఇక్కడ రాగానే ఎత్తేస్తామని చెప్పి ఇమిగ్రేషన్ వాడి దగ్గర ఎత్తి లోపటేస్తారా? ఇంటికి వెళ్ళి పడుకున్నా వెరుగాను తిను, సెలవు చేస్తుంది నీకు, జట్లాగా ఉందా రేపురా, ఇవేటండి ఎక్స్క్యూజెస్? First evidences. అరే సినిమా యాక్టర్లు ఎంతమంది మీద నిఘా పెట్టాడట, ఎన్ని సినిమా యాక్టర్లు కంప్లైంట్లు ఇచ్చారు? కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు దోచేశారు, వాళ్ళు గన్లు పెట్టారు, ఈయన బెదిరించారు. ఇప్పుడు ఎవడురా కాంట్రాక్టర్ ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాడిని చూపించు. Basing on these complaints phone tapping జరిగింది. ఏ సార్ నిన్న రెడ్ జోన్లో ఉంది మన హైదరాబాద్, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ చెప్పలేదు, నిఘా వ్యవస్థలకు యాక్టివ్గా పనిచేయండి పుల్వామా దాడుల తర్వాత. Hyderabad is always under this. Police టవర్లు దేనికి కట్టారు సార్? చీమ చిటుక్కుమనో తెలుస్తుంది first and first hand information. And police వ్యవస్థ పార్ట్ అండ్ పార్సల్లో నిఘా పెట్టి తీరుతుంది. Over period of time ఆ మిషన్ కంప్లీట్ అవ్వగానే డిస్ట్రాయ్ చేస్తారు. హుస్సేన్ సాగర్లో పడతారు, లేదా దీంట్లో ట్యాంక్ బండ్లో పడేస్తారు, లేకపోతే అగ్గిపుల్ల గీసి తగలెడతారు. అగ్గిపుల్ల గీసి తగలెట్టేశారట. అవును, తగలెట్టాం. ఒక పర్టికులర్ ఇష్యూ మీద ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితం. ఇదే కాంగ్రెస్ సామర్థ్యం. మీరు సీనియర్ జర్నలిస్ట్. ఇప్పుడంటే ఈ ఈ ఫోన్లు ఉన్నాయి సార్, ట్రంక్ ఫిట్ ఫోన్లు, రామకృష్ణ హెగ్డే, ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ మీద ఎత్తి అవతల విసిరేసారు. మినిస్ట్రీ చీఫ్ మినిస్టర్ పదవి పోయింది, జ్ఞాపకం ఉందా మీకు? మరి అంత ఉన్నప్పుడు అంత సామర్థ్యం ఉన్న కాంగ్రెస్ ఇదే ప్రభుత్వం కదా. ఇక్కడ ఈ కుచ్చిటప్పని కబుర్లు చెప్పుకోవడం పిలుస్తాను రా.
అంటే ఎందుకు సీరియస్ లేదంటారా మీరు కాంగ్రెస్? ఏదో కారణం కారణం ఏంటి కారణం?
అందులో విషయం అందులో విషయం లేదు. విషయం లేకుండా వాళ్ళు ఇచ్చిన ఈ ఆరు హామీలు అమలు చేయడానికి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ మెకానిజం అంటే గత ప్రభుత్వం ఎవరైతే పదేళ్ళు పాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని దోచేశారు, వాళ్ళ పని అదే. ఇక్కడ ఇక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి మీద లో లక్ష్మణ ఏడుపు, వీళ్ళకంతా ఈ తపేలా మీడియాలు సప్పులు సహకారం అందిస్తున్నారు. నేను అలా పెట్రోల్ బంక్ కూడా ఛానల్లో చూడండి, టెలిఫోన్ ట్యాపింగ్లో యాడ్ ఈ ఏకంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒకడు హరీష్ రావు, కేటీఆర్. నాకు తెలియక అడుగుతా సార్, హోమ్ మినిస్టర్ ఆయన ఎవరు, మా పెద్ద ఆయన ఉండేవాడు, ఆయన పేరేంటండి?
జనరల్గా టెలికాం మీదే వస్తుంది కదా ఇదంతా, టెలికాంలోకి వస్తుంది.
ఉన్నాడు ఉన్నాడు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ ఉన్నాడు, మనకి ఐఎన్పిఆర్ కూడా ఉంటాడు. స్టేట్ లెవెల్లో హోమ్ మినిస్టర్, వాళ్ళ కింద కదా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అలీ గారు కదా ఆయన, మహమూద్ అలీ గారు హోమ్ మినిస్టర్.
మహమూద్ అలీ.
లేదా లా అండ్ ఆర్డర్ మొత్తం గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటుంది. వీళ్ళిద్దరికి కాకుండా కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మకి పనిచేసేస్తారండి. అది చెప్పేస్తాను ప్రవచనాలు ఇలా చెప్పి వీళ్ళే చెప్పారు, వీళ్ళే పోలీసులు చేయించారు. రావు బ్యాచ్లు తేడం, వీళ్ళందరికీ కులాలు అంటకట్టేయడం. ఇది కొత్తగా నేర్చింది సార్ ఈ దిక్కుమాల మీడియా. మీరు గమనించట్లేదు, పేర్లు పెట్టి కులాల తరఫున మీడియాల తరఫున ఆక్షేపిస్తూ వాళ్ళని గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత పదవులు ఉన్న ఎస్పీ స్థాయిల్ని అండ్ గౌరవ కలెక్టర్లని ఏమీ కాకుండా అబాండాలు వేసేస్తారు. ఆ ప్రభుత్వం ఆడి మనిషి. డెహ్రాడూన్లో ఏమన్నా ట్రైనింగ్ సెంటర్లో so so K S Prasad I A S officer caste వైజ్గా ఈ ప్రభుత్వానికి పనిచేయడానికని డెప్యుటేషన్లు ఇస్తాను మాకు. ఎక్కడి నుంచి తెస్తున్నారు ఈ దిక్కుమాల జర్నలిజం లాజిక్లు నాకు అర్థం కాదు. చదువుకుని చేస్తే జర్నలిజం, ఆడ ఉన్న చిన్నపిల్లని చేసి ఆయనకు వచ్చి గర్వ చేయడం కాదు, ఏ కాలేజీ చదివారు లా అదేని. మీరు ఏ జర్నలిజం ఏ కాలేజీలో కుల ప్రాతిపదికలు కాకుండా ఒరిజినల్ పట్టాలు పట్టుకుని వచ్చి మాట్లాడండి. ఓ నేనే చెప్తాను, పెట్రోల్ కొట్టుకున్నాడు నేను జర్నలిస్ట్ కాదు అంటే మాత్రం నోటికొచ్చిన అబాండాలు వేసేస్తుంటాడు.